హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మనము kaaju egg masala ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా అయితే కోడిగుడ్లని ఉడకబెట్టుకోవాలి. అవి రెండు రకాలుగా కనిపిస్తున్నాయి కదా. ఒక చేతిలో ఉన్నవి నాటు కోడిగుడ్లు, ఇవి మామూలు గుడ్లు. మనం చేసే ఈ egg kaaju masala అయితే మాత్రము రోటీల్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. గుడ్లు ఉడికేటప్పుడు ఈ విధంగా కొంచెం కల్లుప్పు వేసుకున్నామంటే అవి పగలకుండా బాగా ఉడుకుతాయి. ఈ గుడ్లు ఉడికే లోపల మనము అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే దంచుకుందాము. పిల్లలైతే మాత్రం చెప్పిన పని మాత్రం ఎన్నిసార్లు చెప్పినా చెయ్యరు, కానీ వద్దన్న పని మాత్రం వాదుకు చేస్తారు. ఈ పెద్ద మనిషి అయితే మాత్రం వద్దంటున్న ఆపుకుంటా దంచుతుంది. ఇలా మెత్తగా దంచుకున్న ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాము. పక్కన చేరి చెప్తుంది అనమాట, నేనే దంచింది నేనే అని. చూసారు కదా, మనకి ఎగ్స్ అయితే ఉడికిపోయాయి, ఎక్కడ పగలలేదు ఒక గుడ్డు కూడా. మనం ఇంకా ఇవి ఉడికిపోయాయి కాబట్టి దించి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద బాండీలు పెట్టుకొని తగినంత నూనె వేసుకున్నాము. ఈ ఆయిల్లో మనము ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. దానికోసము ఒక 2 పెద్ద ఎర్రగడ్డలు తీసుకొని వాటిని సన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మనకి ఆనియన్స్ ఈ రకంగా బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో ఒక 8 వరకు బాదం పప్పులు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇవి ఈ విధంగా వేగితే సరిపోతుంది. వీటిని దించేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాము. ఇవి చల్లారే లోపల మనము గుడ్లను ఒలుచుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద బాండీలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ గుడ్లని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు పొడి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు అదే నూనెలో మనము జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇది పచ్చి ముంత మామిడి పప్పు. మనకి పచ్చి జీడిపప్పుకి ఎండు జీడిపప్పుకి చాలా తేడా ఉంటుంది టేస్ట్లో. ఈ పచ్చి జీడిపప్పు టేస్ట్ ఎండు జీడిపప్పుకు ఉండదండి. ఇది చాలా బాగుంటుంది కూరల్లో. కాకపోతే ఇది అందరికీ దొరకకపోవచ్చు కదా. ఏవైతే మాత్రం మాకు బాగానే దొరుకుతాయండి. ఇవి ఒక కేజీ వచ్చి అంటే కాయలుగా ఉన్నప్పుడు అమ్ముతారు. ఒక కేజీ వచ్చి 70 నుంచి 100 రూపాయల లోపల అమ్ముతారు. మనం వీటిని ఒక కేజీ కాయలు ఒలిస్తే దాంట్లోంచి ఒక 100 గ్రాములు అలా పప్పు వస్తుంది. ఇవి ఒలుచుకోవడం మాత్రం చాలా కష్టం అండి. జీడి ఉంటుంది, అది పడితే మాత్రం భలే ప్రాబ్లం అయిపోతుంది. ఈ పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకొని మనము ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, వాటిని బాగా దంచుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్ స్మెల్ అయితే ఇలా దంచుతుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద మళ్ళీ మనం అదే బాండలు పెట్టుకుని దాంట్లో కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకుందాము.
నాన్ వెజ్ కర్రీ ఏదైనా కానీ కొంచెం నూనె ఉంటేనే బాగుంటుందండి. ఈ పెద్ద మనిషి అయితే మాత్రం అడుక్కొకసారి ఎంట్రీ ఇస్తుంది వచ్చి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని మనం దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని బాగా వేపుకోవాలి. మీలో ఎంతమంది పచ్చి జీడిపప్పుతో చేసిన కూరని టేస్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఈ పచ్చి జీడిపప్పుతో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలనేది వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. దాంట్లో మనము పచ్చి జీడికాయల్లో నుంచి పప్పు ఎలా ఒలుచుకోవాలో క్లియర్గా చూపించాము, చూడండి ఖచ్చితంగా వీడియోని కూడా ఒకసారి. అల్లం పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత మనము దంచి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ కూడా దీంట్లో వేసుకోవాలి. ఇవంతా మాడకుండా కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. అలాగే దాంట్లో కల్లుప్పు, కొంచెం పసుపు, తగినంత మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా ఆయిల్ తేలే వరకు మనము ఫ్రై చేసుకోవాలి దీన్నంతా. ఈ విధంగా మనకి ఆయిల్ సపరేట్ అయినప్పుడు దీంట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు వేసేసుకుందాము. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వంటలు వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మనం వేసుకున్న ఈ జీడిపప్పులు బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. మనకి ఈ పచ్చి జీడిపప్పు నార్మల్ జీడిపప్పు లాగా కాదండి, చాలా త్వరగా కుక్ అయిపోద్ది, ఆవిరికే ఉడికిపోద్ది. ఇది అంత త్వరగా కుక్ అవుతుంది. ఈ కర్రీ అయితే మనకి కొంచెం డాబా స్టైల్లో ఉంటుంది. ఇది అన్నంలోకి మాత్రమే కాదండి, రోటీల్లోకి చపాతీల్లోకి ఇంకా బాగుంటుంది. మనకైతే మాత్రం ఈ కర్రీలో ప్రతి ముద్దలో 1-2 జీడిపప్పులు ఖచ్చితంగా తగులుతాయి. మీకు పచ్చి జీడిపప్పు దొరికినప్పుడు ఖచ్చితంగా ఈ కర్రీని అయితే ట్రై చేయండి. పచ్చి జీడిపప్పు లేకపోయినా కానీ మామూలుగా మన kaaju ఉంటుంది కదా, దాన్ని ఒక 2-3 గంటలు వేడి నీళ్ళలో నానబెట్టామంటే బాగా మెత్తగా అయిపోద్ది. దాంతో అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. చూసారు కదా, మన కర్రీ అయితే తిక్కు గ్రేవీతో సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అమ్మ చేసిన ఈ కూర మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.